సో యష్మి అంటుంది మన సోనియాని, నేను అబ్బాయిలతో గేమ్ ఆడితే కానీ నేను అబ్బాయిల్ని వెపన్స్ లాగా వాడను,
Yes yes, absolutely right. నిజంగా చెప్తున్నా యష్మి సూపర్ సూపర్.
అబ్బాయిలతో గేమ్ ఆడతాను.
ఇదిగో నువ్వు సూపర్ అబ్బా. నిజంగా యష్మి నీ యాటిట్యూడ్ ఎలా అయినా ఉండని, ఎవరితో ఎలా అయినా డిఫెండ్ చేయి. ఇప్పుడు దాకా నువ్వు నెగిటివ్ షేడ్లో ఉన్నాయి, ఒక్కసారిగా నువ్వు మాట్లాడే తీరైతే చాలా మందికి మిస్మరైజింగ్ చేసింది. వండర్ఫుల్ స్పీచ్ మాట. ఒక్క మాటలో చెప్పాలి యష్మి గురించి. డిఫెండ్ చేసింది ఇప్పటి వరకు కూడా సోనియాని చాలా మంది కూడా డిఫెండ్ చేయలేక వదిలేశారు. For the first time Yashmi మట్టికి పట్టుకుందంటే వదలట్లేదు, పట్టుకుందంటే వదల, జలగా రక్తం పీల్చేస్తుంది. నీది ఏమనుకుంటున్నావు సోనియా? నువ్వు యష్మితో పెట్టుకున్నావంటే నీ రక్తం మొత్తం పీల్చేస్తుంది. అలాంటి జలగతో నువ్వు చలగలాటాలకు.
కానీ నిఖిల్ వైపు పృథ్వీ వైపు నువ్వు చూస్తున్నావు యష్మి అని సోనియా యష్మిని అంటుంది కదా. సో నెక్స్ట్ గేమ్ లో చూస్తూ నీ ఎవరు చూస్తున్నాను అనేసి సోనియా చూస్తుంది, ఎవరు అన్నది
అంతే కదా. ఆహా, సోనియా ట్రిగ్గర్ చేస్తుంది పాయింట్, అక్కడ పాయింట్ అవుట్ చేస్తుంది. ఎందుకంటే ఇతను ఈ మీదకే ఇవన్నీ అభియోగాలన్నీ వచ్చి మీద పడిపోతున్నాయని ఒక్కసారిగా ఎలా తప్పించుకోవాలి నేను, ఆహా ఉల్టా చేస్తే దాని మీదకే ఉల్టా చేస్తే. అసలు ఎప్పుడైనా మనం ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాం బిగ్ బాస్, ఎప్పుడైనా నిఖిల్ని కానీ పృథ్వీని కానీ యష్మి ఫ్లడ్ చేసినట్టు ఎక్కడైనా కనిపించిందా?
లేదు.
మరి ఇది ఏమంటారు, దీన్ని ఏమంటారు? ప్లేట్ తిరిగేయడం. ఆల్రెడీ అంది యష్మి, నువ్వు ప్లేట్లు తిరిగేయడంలో చాలా సీనియర్ నువ్వు, నీ అంత సీనియర్టీ మాకు లేదులేండి, మీరు చాలా తిరిగేసి వచ్చారు కదా లోపలికన్నా.
అవును అవును,
నీకు ఆ మాట సరిపోదా? నీ సిగ్గులేని ముఖానికి ఆ మాట చాలు, ఒక్క మాట చాలు సోనియా.
లాయర్ వచ్చింది అది.
పెద్ద లాయరు మాకు జడ్జిమెంట్ ఇవ్వడానికి పెద్ద లాయర్ వచ్చిందండి ఇక్కడికి. ఏమైనా ఏమైనా ఒక్క మాటలో చెప్పాలబ్బా, యష్మి సూపర్ సూపర్ రాక్. నువ్వు మట్టికి ఈ బిగ్ బాస్ సీజన్ అంతట్లో నెంబర్ 1 కంటెస్టెంట్ అవుతావు. నేను ఇప్పటి వరకు ఎప్పుడు అనలేదు సో యష్మి, కానీ నీకు డిపెండింగ్ స్కిల్స్, నీకు ఆవేశం ఉందనుకునే కానీ ఆలోచన ఉంది, కరెక్ట్గా మాట్లాడే విధానం ఉంది, నీకు చాలా బాగుంది. ఎందుకంటే నిన్న అడిగింది చూసా, ప్లేట్ తిరిగేస్తాం. మరి నిజంగా ప్లేట్ తిరిగేది ఇన్ని రోజులు చూసిన వాళ్ళకి మాకు కనబడలేదు ఎప్పుడు కూడా. ఇంకా కనీసం మణికంఠుడి మీద అనుమానం వచ్చింది కానీ నీ మీద ఎప్పుడు మాకు అనుమానం రాలే. ఎందుకు పృథ్వీ గారిని నేను ఇంకా ఫ్లడ్ చేస్తుందంటే పృథ్వీ గారిని ఏమన్నా అనుకున్నాను, విష్ణుప్రియ. నిన్న అయితే చూశారు కదా, ఎదురు బెదురు ఫ్లడ్ చేసుకున్నారు, కాసేపు ముఖ ముఖాలు చూసుకున్నారు. తర్వాత ఏం చేసిందో మనకు తెలవదులే, కానీ <laughs> మనకు చూపించిన పాయింటే మాట్లాడుకుందాం. వీళ్ళిద్దరూ మట్టుకు ఎదురు బెదురు కూర్చొని కాసేపు ఫ్లడ్ చేసుకుంటే వెనకాలేమో పాటలు పాడారు వీళ్ళిద్దరు. ఎవరో మన నైనిక కానీ సీత కానీ ఈ పక్కన మన నిఖిల్ కానీ చక్కగా ఫ్లట్టింగ్ పాటలు పాడాడు. మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు విష్ణుప్రియ ఒక మాట అంది నిఖిల్ని, ఓ పో పో నీకోసం అక్కడ వెయిట్ చేసే చాలా మంది ఉన్నారు, ఏ ఏం రా ఏం మాట్లాడుతావురా అంటున్నాడు.
ఆ సాంగ్ పాడవా బ్రో?
కళ్ళల్లో అది వద్దులే, మనకు ఒక ముక్క అవుతుంది కాదు చెప్తున్నాను. అలా ఇప్పుడు పృథ్వీ గాడికి ఒక రకంగా చూస్తే గేమ్ వరకే ఉంటుంది అగ్రెషన్, తర్వాత ఉండట్లేదు. అది ఒకటి మెచ్చుకోవాలి. కానీ ఆ అగ్రెషన్ వల్ల ఈడు సేమ్ ఆ అగ్రెషన్ రావడానికి మెయిన్ రీజన్ ఎవరు? మెయిన్ రీజన్ తలకే ఎవరు? అమ్మ ఎవరు? సిస్టర్ ఎవరు? తల్లి సిస్టర్ ఆటలాడుతుంది వాళ్ళ దగ్గర. వాళ్ళిద్దరిని కూడా మ్యానిపులేట్ చేసి వాళ్ళిద్దరిని కూడా కురంగ తీసేస్తుంది మానసికంగా శారీరకంగా. నిఖిల్ అనేవాడు గేమ్ అయ్యేలోపు, ఈ గేమ్ ఎలిమినేషన్ అయ్యేలోపు వాడు మటుకి సింగిల్ సోలో అయిపోతాడు. వాడిని అందరూ వదిలేస్తారు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే అటు చెప్పలేకపోతే ఇటు నిన్న అంటున్నాడు కదా పృథ్వీ, నారదుల్లా తయారయ్యాడు, అటు పక్క మాట మాట్లాడుతున్నాడు, ఇటు పక్క మాట్లాడుతున్నాడు, మేము మాట్లాడిన మాటలకే సమాధానం చెప్పలేకపోతున్నాడు అని విష్ణుప్రియతో చెప్తున్నాడు.
ఇప్పుడు విష్ణుప్రియ పృథ్వీ లవ్ ట్రాక్ ఏం చెప్తారు?
విష్ణుప్రియ పృథ్వీదా మామూలుగా లేదుగా, రచ్చ రచ్చ చేసేస్తున్నారు.
పాటలు పాడుకోవడం
మామూలు పెద్ద పెద్ద పాటలు సాంగ్ డ్యూయట్స్ చేసుకున్నారు, ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకున్నారు.
మీరు నిన్నే చెప్పారు అది స్కిట్ అని.
స్క్రిప్ట్ నీకు ఒక విషయం అర్థం కావట్లా. విష్ణుప్రియ యాక్చువల్ గా పృథ్వీ గారిని మనసు పడుతుంది. పృథ్వీ ఎప్పుడు కూడా లైట్ తీసుకుంటున్నాడు, మనకు సెట్ కాదులే అన్నట్టుగానే చూస్తున్నాడు. కానీ విష్ణుప్రియకి ఎక్కువగా పృథ్వీ మీద మనసు పడింది. ఇక పృథ్వీ ఒక్కడే కాదు, కుదిరితే సోనియా వదిలేస్తే నిఖిల్ మీద కూడా పడదామని చూస్తుంది. ఈ సోనియా వదులుతుందా? కావాలంటే సోనియా ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతుంది కదా. అమ్మో ఈయన ఎవడన్నా పడగొట్టేస్తాడేమో, నాకెవరో లేకుండా పోతారో.
నైట్ సోఫాలో నిఖిలను సోనియా కూర్చోవడం సారీ చెప్పడం ఎట్లా అనిపించింది మీకు? అది
ఫేక్ అది. నేను చెప్తున్నా కదా, సోనియా మాటలు కానీ సారీ కానీ
మీ ఇద్దరిని వాడుకుంటున్నానంట నేను అని బాధపడింది కదా,
వాడుకుంటుంది, వాడుకుంటున్నారని బాధపడుతుంది, వాడుకుంటుంది.
నిఖిల్తో చెప్తుంది
మరి చూడు, గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుకున్నట్టు పోయి పోయి ఆడికే చెప్తుంది. పోనీ ఇంకొకరు ఎవరికైనా చెప్పొచ్చు కదా. ఈమెతో ఎవరు మాట్లాడరు బాస్, హౌస్లో ఎవరు మాట్లాడరు. నేను చూసావా యష్మి ఏమంది, ఎవరు చీఫ్ అయినా పర్లేదు కానీ ఆ సోనియా మట్టుకు అవ్వకూడదు, సోనియాని టార్గెట్ చేయండి అది కరెక్ట్ కరెక్ట్.
అందరు సోనియాని టార్గెట్ చేయండి.
అసలు సోనియా అవ్వకూడదు. ఏంటి నువ్వు, నీకు హ్యామర్ ఇచ్చాడు ఈడు ఎవడో అక్కయ్య గాడు, మన నిఖిల్ గాడు. నిజంగా ఈడు అక్కయ్య గాడు అయిపోతున్నాడు బా ఉండే కొద్ది. నిజంగా వాడు గేమ్ స్పిరిట్ మొత్తం దొబ్బుతుంది. ఆ అక్కయ్య గడు వెళ్ళి హ్యామర్ ఇస్తే డైరెక్ట్గా వెళ్ళి నబీల్ని తలకాయ పగలగొట్టింది.
అవును,
అసలు నీకు ఏం రైట్స్ ఉన్నాయి? అసలు ఏం చూసావు నువ్వు ఇప్పటి వరకు? నువ్వు అంటే ఎవరితోనూ ఓపెన్ అప్ అవ్వలేదు.
ఓపెన్ అప్.
ఓపెన్ అప్ నువ్వు అయ్యావా? ఏనాడైనా అయ్యావా? నీ మొహం అసలు ఏనాడైనా కెమెరాకి చూపించావా? ఎంతసేపు
నిఖిల్ వెళ్ళి అందరు అడిగాడు కదా, నేను ఓపెన్ అవ్వలేదు ఓపెన్ అవ్వలేదు అని ఒక మనిషి దగ్గరికి వెళ్ళి.
నబీల్ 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 వెళ్ళి అందరిని అడిగాడు, మొహం మీద అడిగాడు, నువ్వెలాగా హోమన్ గురించి మాట్లాడతావు? మాట్లాడితే ఈవిడేదో పెద్ద ఏదో అంతరిక్షం నుంచి వచ్చినట్టు మాట్లాడుతుంది, ఏదో ఏలియన్ లా మాట్లాడుతుంది. ఈ ఏలియన్ మొహం ఉంది నిజంగా, ఏలియన్ లాగానే ఉంది నిజంగా. ఏమేమో మాట్లాడుతుంది. నేను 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 రూల్ చేస్తా ఇక్కడ, మీరందరికీ ఏమీ తెలవదు అన్నట్టుగా మాట్లాడుతుంది. నేను చెప్తున్నాను కదా, అదే ఇంకా నువ్వు ఫాలో అయిపో. చెప్తాను నేను శనివారం ఆడియన్స్ హోల్లోకి వెళ్ళి, ఏమండి సోనియా గారికి మొత్తం ఇచ్చేసేయండి రైట్స్, అక్కడ ఎవరెవరిని ఉంచాలనుకుంటుందో, ఎవరెవరిని దుబ్బేయాలనుకుంటుందో, ఆవిడ ఏం చేయాలనుకుంటుందో, ఆ ఇద్దరు పెద్దోడితోనూ చిన్నోడితోనూ ఆవిడకి నచ్చినట్టుగా ఒక రూమ్ కూడా అరేంజ్ చేయండి, ఆవిడకి నచ్చిన యాసాలన్నీ వేసుకుంటుంది, కనుమ వాళ్ళందరికీ ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది అని చెప్తాను నేను. ఆడియన్స్ పోల్కి వెళ్ళి గట్టిగా మన నాగార్జున గారికి చెప్తానమ్మా, నువ్వు చాలా తెలివైందనమ్మా, నీ అంత తెలివితేటలు ఈ ప్రపంచం మీద ఎవ్వరికి లేవమ్మా, నువ్వు ఆర్జీవికి మించిన తెలివితేటలు ఉన్నాయమ్మా నీ దగ్గర, నువ్వు ఆర్జీవిని కూడా మించిపోతావు అన్నమాట ఫ్యూచర్లో.
సో సోనియా అంటుంది నిఖిల్తో, నా హార్ట్ బ్రేక్ అయింది, నాకు ఎందుకు సపోర్ట్ చేయాలి వాళ్ళు అన్ని మాటలు అంటుంటే నాకు ఎందుకు సపోర్ట్, నా హార్ట్ బ్రోకప్ అయిపోయింది,
ఆడు గేమరు, అర్థమైందా? ఇప్పుడు మనం ఒక ఆడు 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 ఆడిని చంపేస్తారు ట్రిగ్గర్ చేసి, అర్థమైందా? గేమ్ బాబు, ఇది గేము, నువ్వు పర్సనల్గా తీసుకుంటుంది నువ్వు, అర్థమైందా?
హార్ట్ బ్రేక్ అయింది.
హార్ట్ బ్రేక్ అయిందంటే నీ హార్ట్ ఆడికి ఇచ్చేస్తున్నావు కోసం, ఆడి తీసుకుంటలేదు మరి, అందుకే బ్రేక్ అయిపోద్ది. నువ్వు అడిగి ఇచ్చినప్పుడు, ఆడికి తీసుకునేటప్పుడు ఇవ్వు, ఇస్తే అది చూడటానికి కూడా బాగుంటుంది, అర్థమైందా? నువ్వు ప్రతిసారి నిఖిల్ని ఎంట పెట్టేసుకొని ఈడు నావాడు, ఈడు వెనక ఎవడైనా చూస్తే వాడిని నేను క్లోజ్ చేస్తా అన్నట్టుగా మాట్లాడుతున్నావు. అది నిన్న యష్మి విషయంలో కూడా కనబడింది.
సైలెంట్ గా
ఏంటంటే నీకు పోటీయా యష్మి? అసలు యష్మికి ఆ బుద్ధే లేదు, ఆ బ్రెయిన్లో ఆలోచనే లేదు నిఖిల్ మీద. ఇప్పటి వరకు ఎవరెవరి గురించి ఫ్లట్టింగ్ అడిగింది, ఆ మణికంఠ గౌడ్ గురించి కూడా ఏదో చిన్న డిస్కషన్ నడిచింది, కానీ అసలు నిఖిల్ మీద ఎప్పుడు కూడా ఆ ధ్యాసలో లేదు ప్రేరణ కానీ యష్మి కానీ, ఒక్క విష్ణుప్రియ కూడా లేదు.
చేసింది.
విష్ణుప్రియకి ఆల్రెడీ ఫస్ట్లోనే గొడవలు అయిపోయినాయి కదా. ఎక్కడ వచ్చి మధ్యలో మాకు చుచ్చు పెట్టేద్దో, మా మధ్యలోకి వచ్చి ఎక్కడ దూరేస్తుందో అన్న భయంతో సోనియా ఫస్ట్ నుంచి కూడా ఏ ఆడదాన్ని కూడా నిఖిల్ ఇంకా చూడనివ్వలేదు, నిఖిల్ దగ్గరికి రానివ్వలేదు. పెద్దోడు చిన్నోడుకు మధ్యలో అమ్మ సిస్టరో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఆవిడ అలా మధ్యలో ఉండి ఎవరిని కూడా నా పిల్లల దగ్గర రాకూడదు, నా వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళని దాటి మీరు ఎవరు కూడా నాతో మాట్లాడాలి కానీ వాళ్ళతో మాట్లాడితే వీలు లేదు అన్నట్టుగా ఒక కంచె వేసేసింది. ఆ కంచె ఏంటన్నది కూడా ఎవరికి అర్థం కావట్లేదు. అది ఇప్పుడు మదర్ ఏంటో మదర్ అండ్ సిస్టర్ లాగా ఏదో బాండింగ్ అంట. ఈ ఎందుక అసలు ఆ పదాలు వాడకండి మీరు, మీకు ఆ అర్హత లేదు. ఆ పదాలు మీరు దయచేసి కట్ చేసేయండి.
సో ఇంకో ఫైనల్ పాయింట్ వచ్చేసి ఆదిత్య ఓమ్ని నిఖిల్ చీప్ గా నామినేషన్ చేశాడు.
అవును,
సో అది తర్వాత డిస్కషన్ ఎలా అనిపించింది మీకు?
నీకు ఆదిత్య ఓం ఎవరిని నామినేట్ చేశాడు?
ఎవరు నామినేట్ చేశాడు బాసు? మన పృథ్వీని, సోనియాని, సోంపాపుడు సోనియాని, పిచ్చి పృథ్వీ గారిని నామినేట్ చేశాడు. కాబట్టి ఆ నామినేట్ చేసినప్పుడు ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. జరిగినప్పుడు వీళ్ళిద్దరికీ వైరం జరిగింది కదా. వీడు పక్క నుంచి అబ్జర్వ్ చేస్తున్న గ్రూప్ మెంబర్ కదా వీడు, మరి ఆ మాత్రం చేయకపోతే గ్రూప్ మెంబర్ ఫీల్ అవుతారు కదా ఇద్దరు. ఆల్రెడీ రాత్రిపూట ఆడి నిద్ర అవ్వట్లేదు, నువ్వు అసలు 9 కని ఎందుకు సేవ్ చేసావని జుట్టిచ్చుకు లాగేశారు. ఆ 4 ఎంటుకలు కూడా ఊడిపోయిన పాపం బాత్రూంలోకి వెళ్ళి ఎలా అనుకుంటే మొత్తం ఎంటుకలన్నీ కింద ఆడుతున్నాయంట. ఏం చేస్తాడు వాడికి? డిఫెండ్ చేయలేకపోతున్నాడు, వాళ్ళ టార్చర్ నుంచి భరించలేకపోతున్నాడు. కాబట్టి ఇప్పుడు నేను వీళ్ళిద్దరూ సాటిస్ఫై అవ్వాలంటే ఏం చేయాలి? నాకు హ్యామర్ దొరికింది, వాళ్ళిద్దరు నేను నాకు అవకాశం దొరికింది, ఇప్పుడు ఒకరి తలకాయ తీసేయాలి చీఫ్గా. ఎవరి తలకాయ తీస్తే మా ఫ్రెండ్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆదిత్య తీసేద్దాం, నబిల్ కూడా తీయకూడదు. నబిల్ని ఎలాగా నా ఫ్రెండ్ తీస్తుంది, ఎవరో నా ఫ్రెండ్, నా జిగ్రి, నా జాన్ తీస్తుంది, నా సోనియా తీసేస్తుంది, నేను ఒకటిని తీసేయాలి ఇప్పుడు అని ఆదిత్య ఓంని తలకాయ లేపేశాడు.